హాయ్ హలో నమస్తే friends, welcome back to Yuvakarthi channel. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇంక ఈరోజు స్పెషల్ వచ్చేసి oats తో అయితే నేను ఒక breakfast అయితే మంచి breakfast, హెల్తీ breakfast అయితే చూపించబోతున్నానండి. నార్మల్గా మనకి ఈ మధ్యన మనకి ట్రెండ్ అవుతుంది ఇదైతే మాత్రం, కానీ అందరూ కొంచెం పాలు వేసి అవి నైట్ అంతా ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకుంటున్నారు. కానీ నేను అలా కాకుండా ఇంకా మార్నింగ్ మనకి అప్పటికప్పుడు మన breakfast ఏమి ఏం చేయాలని ఆలోచించేటప్పుడు మనకి oats ఉన్నాయంటే మాత్రం చిటికలో మనం breakfast అయితే చేసుకోవచ్చండి. చాలా హెల్తీ అనమాట. ఇది తినడం వల్ల ఆకలి కూడా తక్కువగా ఇస్తుంది. బరువు తగ్గాలని తగ్గాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆప్షన్ అండి oats అనేవి. ఇంకా మీకు అఫ్కోర్స్ తెలిసిందే, oats లో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి. వన్ ఆఫ్ the recipe నేనైతే ఈరోజు మీకు చూపించబోతున్నాను. చూసారు కదా, పాలు ఒక టూ త్రీ టైమ్స్ పొంగురాని ఇచ్చానండి. కొంచెం కాగిన తర్వాత అందులో ఒక నేనైతే టూ గ్లాసెస్ మిల్క్ తీసుకున్నానండి. వన్ గ్లాస్ oats కి టూ గ్లాసెస్ తీసుకుని అది ఒక పొంగురానిచ్చి అందులో ఇంక oats వేసుకున్నాక బాగా తిప్ప కలపాలండి. బాగా కలుపుకున్న తర్వాత అది కొంచెం మన దగ్గర పడుతుంది అనమాట. ఆ oats అన్నీ కూడా బాగా కుక్ అయ్యి దగ్గర పడుతుంది. అలా దగ్గర పడినప్పుడు స్వీట్కి తగ్గట్టు డేట్స్ ఉంటే కనుక అదే ఖర్జూరం ఉంటే ఖర్జూరం వేసుకోవచ్చు అండి. ఖర్జూరం వేసుకుంటే ఆ టేస్టే వేరే, ఇంకా ఇంకా హెల్తీ అని చెప్పొచ్చు. ఇంకా నా దగ్గర డేట్స్ లేవు కాబట్టి నేనైతే ఇంకా బెల్లం వేసుకున్నానండి. నేను తీసుకున్న వన్ గ్లాస్కి ఒక పావు గ్లాస్ వేసుకున్నానండి స్వీట్. ఎంతంటే ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మనమైతే అంత స్వీట్ తినలేం కదండి, అందుకని స్వీట్ కొంచెం తగ్గించే వేసుకున్నాను. ఇంకా బెల్లం వేసుకున్నాక మొత్తం అంతా దగ్గర పడాక మొత్తం అంతా కలుపుకోవాలండి ఒకసారి. ఇంకా ఉడికిపోతుంది, ఇంకా లాస్ట్లో దించేస్తామనే ముందు ఇంకా మనం ఇంకా దీనికి ఇంకా హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ పెంచడానికి ఇందులో మనం సీడ్స్ ఉంటాయి కదండి, పుచ్చ అదే వాటర్ మిలాన్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఉంటాయి కదండి, ఆ సీడ్స్ అన్నీ కూడా అందులో వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇంకా అది చల్లారిన తర్వాత తింటే ఉంటుందండి టేస్ట్ అసలు సూపర్. అసలు పాయసం కూడా సరిపోదనమాట. ఇంకా పాయసం తగ్గట్టు మనం ఎర్లీ మార్నింగ్ స్వీట్ తీసుకోకూడదు అని కూడా కొంచెం స్వీట్ తగ్గించుకుని తింటే ఇంకా మనకి oats ఉన్న రెసిపీస్ ఉన్నాయి కదండి, అవి బరువు తగ్గాలనుకునే వారికి మాత్రం మంచి ఆప్షన్ అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళకైతే మాత్రం మనం డైలీ తీసుకున్నా కానీ మంచిదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.